దేవుడి భూములకి రక్షణ లేకుండా పోయింది. హైదరాబాద్ జిల్లాలో భూమాయ. బండ్లగూడ మండలం సుల్తాన్బాగ్ విలేజ్ పంచలింగాల టెంపుల్ జాగాలో అక్రమ నిర్మాణం. సర్వే నెంబర్ సిక్స్లో మూడెకరాల పద్నాలుగు గుంటల టెంపుల్ భూమి కబ్జా. దేవాదాయ శాఖ అధికారికి ఫిర్యాదు చేసిన స్థానికులు. అనుమతులు లేకుండా మూడు ఫ్లోర్ల బిల్డింగ్ నిర్మాణం. రెవెన్యూ జీహెచ్ఎంసీ అధికారుల సపోర్ట్. గత ఫిబ్రవరి పదిహేను ఎంఆర్ఓ అసిస్టెంట్ సిటీ ప్లానర్కు లేఖ రాసిన ఎండోమెంట్ అధికారి. అక్రమ నిర్మాణాలు కూల్చారని స్థానికుల డిమాండ్. దేవుడి భూముల్నే కబ్జా చేసేస్తే కదిరి చమన్ రోడ్ పంచలింగాల బస్తీ టెంపుల్ విస్తీర్ణం మూడు ఎకరాల పద్నాలుగు గుంటలు. హైదరాబాద్ జిల్లా బండ్లగూడ మండలం సుల్తాన్బాగ్ గ్రామ సర్వే నెంబర్ సిక్స్లో మూడు ఎకరాల పద్నాలుగు గుంటల టెంపుల్ భూమి కబ్జాకు గురైంది. పంచలింగాల టెంపుల్ జాగాలో కబ్జాకోరులు అక్రమ నిర్మాణం చేపట్టారు. అక్రమాలకు అనుమతి లేకుండానే మూడు ఫ్లోర్ల బిల్డింగ్ నిర్మిస్తున్నారు. కోట్ల రూపాయలు విలువ చేసే ఎండోమెంట్ భూమి కబ్జాకు గురైందని స్థానికులు దేవాదాయ శాఖ అధికారికి ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో దేవాదాయ భూమి కబ్జాకు గురైనట్లు వెంటనే దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా గత ఫిబ్రవరి పదిహేనున స్థానిక తహసీల్దార్కు assistant city planner G H M C circle eight south జోన్కు endowment అధికారి లేఖ రాశారు. అదేవిధంగా చత్రినాక పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ చేశారు. అట్టి భూమి నిషేధిత జాబితాలో ఉన్న సదరు భూమిలో నిర్మాణాలు చేపడుతుంటే ఎందుకు చర్యలు తీసుకోలేదో అంతుచిక్కడం లేదు. శనివారం అంటే ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నాడు ఎండోమెంట్ ల్యాండ్లో అక్రమంగా బోరు కూడా వేశారు. రెవెన్యూ జీహెచ్ఎంసీ అధికారుల సపోర్ట్ ఉన్నట్లు స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. స్థానికులు ఫిర్యాదు చేసిన రెవెన్యూ జీహెచ్ఎంసీ అట్టి భూమిని కాపాడలేకపోయారు. ఎండోమెంట్ భూమిలో అక్రమ నిర్మాణాలు తొలగించి కబ్జాదారులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, అట్టి భూమిని ఎండోమెంట్ అధికారులు స్వాధీనపరుచుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇకనైనా దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు, ప్రభుత్వ పెద్దలు, హైదరాబాద్ జిల్లా కలెక్టర్ దీనిపై దృష్టి సారించి సంబంధిత రెవెన్యూ జీహెచ్ఎంసీ అధికారులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారంట. దేవుడి భూములనే దిక్కు లేకుండా పోతుందండి మన దగ్గర.